ఈరోజు ఒక మంచి హెల్త్ టిప్తో మీ దగ్గరకు వచ్చాను. హెల్త్ టిప్ అని ఎందుకు అన్నాను అంటే, ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఆఫ్టర్ కరోనా మనం ఒక ప్రపంచాన్ని, ఒక భారతదేశాన్ని కానివ్వండి, లేదా ఒక లైఫ్ని కానీ ఎవరిని అడిగినా ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు. అదేమిటంటే బిఫోర్ కరోనా, ఆఫ్టర్ కరోనా అని. సో బిఫోర్ కరోనా ఎలా ఉన్నాము అంటే మనకి చాలా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అనేవి చాలా కనిపిస్తాయి. చాలా ఫ్యామిలీస్ ఆఫ్టర్ కరోనా చాలా ఫ్యామిలీస్ కోల్పోవడం జరుగుతుంది. దాన్ని ఆ విషయాన్ని కాస్త పక్కన పెడితే, ఈ ఆఫ్టర్ కరోనా ఏదైతే ఉందో, ముఖ్యంగా కరోనా బాధితులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒకసారి కరోనా వచ్చి ఆ తర్వాత తగ్గి మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్ని బిగిన్ చేసిన వాళ్ళలో చాలా మటుకు ఈ మధ్య కాలంలో రక్తహీనత అనేది అబ్జర్వ్ చేస్తున్నారు డాక్టర్స్. రక్తహీనత అనేది చాలా రకాలుగా వస్తుందండి. లేడీస్ విషయానికి వస్తే ప్రెగ్నెన్సీస్ మిస్క్యారీ అవ్వటం వల్ల కానివ్వండి, లేదా మెన్సెస్ ఇర్రెగ్యులర్ మెన్సెస్ వల్ల కానివ్వండి, థైరాయిడ్ వల్ల కానివ్వండి, ఇలా ఈవెన్ ఒబెసిటీ వల్ల కూడా రక్తహీనత వచ్చే అవకాశం ఉందని ఈ మధ్య కాలంలో నేను కూడా తెలుసుకున్నాను. సో ఇలాంటి విషయాల్ని కాస్త పక్కన పెడితే, రక్తహీనత నుంచి మనం త్వరగా ఎలా బయటపడాలి, ఇన్స్టెంట్గా బయటపడాలి అని చాలామంది ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అది మంచిదే, డాక్టర్ ప్రిస్క్రైబ్డ్ చేసి మీరు ఖచ్చితంగా ట్యాబ్లెట్ వాడాలి అని చెప్తే 100% వాడాల్సిందే, అందులో డౌట్ లేదు. కానీ మీరు ట్యాబ్లెట్లు వాడకుండా హ్యాపీగా ఫుడ్ వల్లనే చేంజ్ అయ్యే ఒక చిన్న టిప్ చెప్తాను. ఒక 45 డేస్ మీరు ఒక్కసారి ఇది ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీ హిమోగ్లోబిన్ శాతం, మీ రక్తహీనత ప్రాబ్లం నుంచి 9 ఉన్న వాళ్ళు 10కి 11కి వెళ్ళటం, ఈ 10 ఉన్న వాళ్ళు 12కి వెళ్ళటం అలా జరుగుతుంది. మామూలుగా మనకు అందరికీ తెలుసు లేడీస్లో అయితే 12 ఉండాలి అని. ముఖ్యంగా లేడీస్లోనే ఎక్కువగా ఈ ప్రాబ్లం అనేది గమనిస్తూ ఉంటాం, రక్తహీనత. నేను చెప్పినట్టుగా చాలా మేజర్ రక్తహీనత ప్రాబ్లమ్స్ అనేవి లేడీస్లోనే ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. సో ఈ 12ని 9, 9 ఇక 6 వరకు వస్తే వాళ్ళు ఖచ్చితంగా బ్లడ్ ప్రాబ్లంతో, రక్తహీనతతో బాధపడుతున్నట్టు వాళ్ళు రక్తం ఎక్కించుకునే స్థాయి వరకు వెళ్ళిపోవాలి. సో దాని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి అంటే ఎండు ఖర్జూర. సో ఎండు ఖర్జూరం ఒక గ్లాసున్నర వాటర్తో కలిపి నీళ్ళల్లో నానబెట్టేసేయండి. నైట్ ఓవర్ నైట్ సోక్ అవ్వాలండి. ఓవర్ నైట్ రాత్రి 12 గంటల పాటు మినిమం నానాలి, 12 అవర్స్ నానాలి, 12 గంటలు నానాలి. సో 12 గంటలు వీటిని నానబెట్టేసిన వాటిని మార్నింగ్ లెగవటంతోనే ఆఫ్టర్ బ్రష్ లేదా బ్రష్ చేయకపోయినా పర్వాలేదు, 4:30 to 5:30 ఆ టైంలో ఈ వాటర్ని తాగేసేయండి. నానబెట్టిన నీళ్ళని తాగండి. ఆ తర్వాత ఆఫ్టర్ టిఫిన్ అంటే మీరు 7, 7:30కి టిఫిన్ చేస్తే ఏ జబ్బుతో బాధపడుతున్న వారైనా సరే ఈ ఎండు ఖర్జూరంని ఒలిచి దాన్ని బెల్లం. మీరు అలాగే ఒక ఎండు ఖర్జూరాన్ని, ఒక చిన్న ముక్క బెల్లాన్ని కలిపి అలా తిన్నా పర్వాలేదు. లేదా రెండింటిని కలిపి మిక్సీ చేసి లేదా ఒక ముద్దలాగా తయారు చేసుకొని ఇంత లడ్డులాగా చేసుకొని ఓన్లీ ఎండు ఖర్జూరం బెల్లాన్ని డైలీ ఒక లడ్డులాగా చేసుకొని ఈ సైజు మనకి సపోటా సైజు ఉంటుంది కదా, ఆ సైజు, లేదా ఇంత సైజు అయితే నిమ్మకాయ సైజు అయితే 2, ఇలా రెగ్యులర్గా ఒక మెడిసిన్ లాగా 45 డేస్ ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. మీలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎండు ఖర్జూరం లేదా ఖర్జూరం పండు ఏదైనా పర్లేదు, ఎండు ఖర్జూరంలో ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. సో ఒక్కసారి ప్రయత్నించి చూడండి, రక్తహీనత అన్న సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. Thank you.